మరి దాన్ని ఏం చేస్తావురా?
ఎవరి మూడు ఈడ్చుకపోడే.
ఈడ్చుకపోడే.
మరి ఆ టవర్ పెట్టి చెట్టు చావయా?
సత్తనాయి
ఇంకే దత్తుని ఏం చేయమంటావు అయ్యా?
ఏ పాటి?
మూడు.
మూడు.
ఆగో మూడు చస్తనే కొడుక, నీకు పొలగన్లు అయితే లేరు, లేకపోతే ఇవాళకి ఎన్నడో పొలగన్లు అయ్యేది బిడ్డ.
ఏ ముసలా,
నా మూడు చేస్తా నాకేమైంది?
ఆపకు ఆపకు,
నాకేమైంది? మూడు దత్త నాకేమైంది?
పత్తి చెట్ల పాపం నాకింది. అయినా నీకున్నదా లేదా?
చెట్టు చెట్టు ఉన్నా నాకున్నా లేదా అంటే ఏమనుకుంటున్నావు?
నాకున్నది ఎందుకు ఏంటి?
జాతకం చూసి నీ వందన సంతానం ఉందా, ఆమె వందన సంపాదన పెరుగుతలేదా? వేరే చూస్తారు అన్నాడు దేవదంగం అయ్యనైనా. అయ్యో మట్టి వైపుల గానా గాడేవుడా, మట్టి వైపుల గానా గాడేవుడా. అయ్యా వేరే చూడమంటే నారాయణ, వేరే చూడంగా తల్లి గర్భాన ఇద్దరు కొడుకుల ఒక బిడ్డ సంతాన బలం వస్తున్నదా? అయినా పిల్లలు పుట్టిన తర్వాత 3 సంవత్సరాల 3 నెలల పిల్లగాళ్ళ కాక తల్లికి ప్రాణాగండం వల్ల ఉన్నారా? ఒరే ప్రాణాగండం వల్ల ఉన్నారా? ఇటువంటి సంగతి తల్లికి ఇప్పి చెబుతా, కావాలంటే సంతానం ఇస్తా, లేదంటే కైలాసం వెళ్ళిపోతా అని. అమ్మా ఓ బిడ్డ, నీ గర్భాన ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ సంతాన బలం నీకున్నది కాని బిడ్డ, బిడ్డ గర్భాన పిల్లలు పుట్టినాక అయ్యో 3 ఏళ్ళ పిల్లలు కావంగా నా ప్రాణాగండ వల్ల నీకున్నదా?
అయ్యా
బిడ్డ ప్రాణాన్ని ఒప్పుకుంటే నా బిడ్డ, బిడ్డ బలం ఇచ్చిపోతానమ్మా భక్తురాలా.
అగో అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, నా ప్రాణమైన పర్వాలేదు జంగమయ్యా, నాకు బలమే ముఖ్యమయ్యా జంగమయ్యా, నేను అన్న మాట తప్పలేను జంగమయ్యా, అయ్యో అబద్ధమాడలేను జంగమయ్యా, అయ్యా నీ యొక్క చేతిలోనా జంగమయ్యా, ఆ చెయ్యి కూడా వేసేదాను జంగమయ్యా.
అయ్యా పెద్దలారా, ఏ నిబంధనకైనా ఒప్పుకున్నా తండ్రి నాకు సంతాన బలము కావాలంటున్నా. అదరదరదరదరదరా. అగో అయ్యలారా, పందాయి 10 ఏళ్ళు బతికే బదులు ఓ భగవంతా నందాయి 4 ఏళ్ళు బతికింది నా కొడుకుల బిడ్డలు కనలేక 100 సంవత్సరాలు బతికిన సచ్చిన్నాడు తలకొరు పెట్టే కొడుకు లేడు, మీద వాడు ఏడితే బిడ్డలే పాయ తండ్రి. కన్నది పేరు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలి తండ్రి, నాకు కొడుకుల బిడ్డల సంతానం కావాలన్నదా?
ఆగో మట్టి మాయ గుళ్ళ కదా నాయమ్మ. ఆ దేవదంగం ఏమనుకుడు చెప్పునే, నా ధర్మం ఇది, పోతే నరమానవుల కర్మ అనుకున్నాడా? ఆంబరం వస్త్రం తామర గుండంలా సంతాన బలం ఎప్పుడు చేత పట్టిందో బాలమామిడి పండులా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ సంతాన బల ప్రమోచన చేసి ఆ భగవంతుడు పండు చేత పట్టి, అమ్మా ఇదిగో సంతానం,
ఇయ్యవయ్యా.
నీ చేతికిస్తే చెడిపోద్ది,
మరి నా దోసిడ్లయ్యవయ్యా,
దోషమైతే బిడ్డ, కుంట ఫలం అవుతుంది, కొరిగిపోద్ది బిడ్డ.
కొంగులయ్యా, మరి నా ఓట్లయ్యా, మరి నా సింగులకి ఇట్లా వేస్తావానయ్యా?
ఈ శ్రీరాంపురం సింగుళ్ళు అయితే సిట్టిపోద్ది
మరి ఏడెత్తావయ్యా ఇక?
ఏ ముసలాడా, భగవంతుని పోరిని చూసి ఎర్రగా ఉన్నదని ఆడేస్తా ఈడేస్తా అంటున్నావు. దానికి వేసే బాధ నాకే. నేను తింటా కంట 6 నెలలు వంట.
బిడ్డ. నీ భార్యకున్న అవయవాలు మొత్తం నీకున్నాయి, నీ భార్యకున్న పార్ట్స్ మొత్తం నీకున్నాయిరా.
అయ్యా అన్ని ఉన్నాయి. దానికి 2 కాళ్ళు ఉన్నాయి, నాకు 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, ఓ ముక్కు ఉన్నాయి, దానికి 2 బొక్కలు ఉన్నాయి. అయ్యా అన్ని ఉన్నాయి.
ఆమెకున్న దానిలో నీకు ఒక్కటే లేదురా.
దాదా ఏంటిది అది? లింగనా ఏంటిదే నాకు లేని, దానికి ఉంది లేదేంటి, నాకు ఉన్నదేంటి?
ఆమెకున్న దానిలో నీకు గర్భసంచున్నదాని పుట్టోడా.
అయ్యా రాగా పెద్ద బ్యాగ్ తెచ్చుకున్నాయి అయ్యా ఏం కాదు.
నీ కడుపు నంబరు పోయా. ఇది సంచుల్లో బ్యాగులు వేసేది కాదు. నీకు ఇట్లా ఈ సంతాన ఫలం ఇచ్చినా ఎందుకంటే అయోధ్య నగరంలో యమనేశ్వర గర్భణ మాందాత పుట్టినప్పుడు యమనేశ్వర చచ్చిండు. నీకు కూడా సంతానం ఇస్తే చస్తావు.
అయ్యా ఆ చచ్చుడద్దు, అదేదద్దు, దానికే చచ్చినా ఇంకో దాన్ని చేసుకుంటా.
నీ బక్క మొఖానికి ఇంకా మందం
అయ్యో బిడ్డ భక్తురాల, ఇటువంటి ఒక సంతాన ఫలం నీకు చేతికి ఏరాలమ్మా. కాకోళ్ళ కళ్ళు మూసి బిడ్డ పిల్లల బిడ్డ నోరు తెరిస్తే సంతాన ఫలం ఎత్తరమ్మా. అలలలలలల తల్లి కాకోళ్ళ కళ్ళు మూసి పిట్టోళ్ళ నోరు తెరవంగా ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ సంతాన ఫలం. ఒరే సంతాన ఫలం దేవుడయ్యావంటేనా, సంతాన ఫలం దేవుడయ్యావంటేనా, ఆగో ఫలం ఓడి కట్టవంటేనే. ఎప్పుడైతే భగవంతుడు సంతానం ఓడి కడుతున్నాడో ఆగో అంటే లోపల మూడు పిండాలు తయారైతేనే ఖర్జూర పండంత. చంద్రాలదేవి అయ్యా గడియలపే గర్భవంతమైతారా, గడియలపే గర్భవంతమైతారా. ఒరి అంటం లోపాల పిండ రూపమా, పిండ రూపాయి అయితా ఉన్నదా?
అయితే ఉన్నారా?
ఆ భగవంతుడు ఏమనుకున్నాడా? బిడ్డ మీరు అత్యంత పోయేదనంగా భగవంతుడు ఆ చెప్పంగా భార్య భర్తలను చూడంగా ఆ శంకరుడు మటానమయమై ఎందుకున్న కయ్యేసి వెళ్ళిపోతాడు. మరి ఆ గుడి కాడ ఉన్న ఇద్దరు భార్య భర్తలైనా
ఏమండి
అప్పుడే గుడి రాజు గుడి ముందరికి వచ్చిండు. ఎవడే ఎవడు వాడెవడు, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ, వచ్చినా చాప కింద వచ్చినా, వచ్చినా గొజ్జు కింద వచ్చినా, వచ్చినా దువ్వు కింద వచ్చినా, వచ్చినా దింగు కింద వచ్చినా.
బక్క తినాలి దూరం ఉండి మాట్లాడరా ముండ కొడక.
ఎవడే ఎవడు వచ్చినోడు ఎటువంటి
పేండి ఇచ్చిండు పేండి ఇంకేమున్నది?
ఇచ్చిండా అయిందా?
ముట్ట పుట్టంగానే ఇప్పుడే అవుతారా?
మమ్మీ డాడీ అంటారు లోపల.
ఇంకా ఇప్పుడే అంటారా ముండ కొడక? 9 నెలలు మోసినాక అంటారు, ఎప్పుడు పడితే అప్పుడే అంటారా?
మరి అయిందేమో అంటారు కావచ్చు అనుకున్నాను.
గట్ల కాదుల్లా, నేను మమ్మీని అవుతానన్నుల్లా.
ఇటువంటి అలకలక్క మొగోళ్లకు ఆడోళ్ళ మీద ఎక్కువ అనుమానం ఉంటది.
ఈ బక్క ముండ కొడుకు ఎప్పుడు కదా అనుమానం, ఈ అనుమానం అనుమానం ఉండి ఉండి రంది పెట్టుకొని రంది పెట్టుకొని బక్కగా అవుతాడు ముండ కొడుకు. నీ రంది పాడు పాడ. గట్ల కాదుల్లా, నేను ఇప్పుడు మమ్మీని అవుతానుల్లా.
ఏ ఐదుకే ఐదు వాళ్ళకు నాకు మమ్మీ అవుతుందా? ఇన్ని రోజులేమో మూడం పోయినాలో, ఇప్పుడు నీకు మమ్మీనా?
నువ్వు గిదే గిదే నీకు ఉరుకులాటో ఉత్తసాటో పాకలాటో పర్రసాటో అన్నట్టు ఏం లేదు నీ దగ్గర. పనులు కొరకు తప్ప ఫైటింగ్ మాత్రం లేదు నీ దగ్గర.
ముయ్యి ముయ్యి నోరు ముయ్యి, మందిలో అంటున్నానా?
అయ్యో ముయ్యి ముయ్యి
ఇంటికైనాక నువ్వు ఎన్నైనా లేవాటి పోసుకో అన్ని అనుకో. ఇప్పుడు అనకు.
గట్ల కాదు, నువ్వు డాడీ అవుతున్నావుల్లా.
నీకా
నాకు కాదు ముండ కొడక, పుట్టబోయే పిల్లగాళ్ళకు డాడీ అవుతావు, నాకు డాడీ అవుతావా?
గట్లనా?
పోదామా?
పోదాంపా.
అలనాడు చూసిన ఇద్దరు భార్య భర్తలైనా కానీ చంద్రశైల పట్నం దారి పట్టుకొని ఎట్లా పోతున్నారే ఓ రామ రామ. ఓరి అల్లల్లనే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో, అల్లల్లనే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో, భార్యాను భర్తలే జమేదారి కోయిలో, పాటలైన పట్టిన జమేదారి కోయిలో, పాటలైన పట్టిన జమేదారి కోయిలో, తువ్వలైన పట్టిన జమేదారి కోయిలో, కొండలైన ఎల్లనా జమేదారి కోయిలో, కోటి పత్తులు ఎల్లనా జమేదారి కోయిలో, పుండరీకుడుండేది జమేదారి కోయిలో, దండివాన వెళ్ళినా జమేదారి కోయిలో, వాడలైన ఎల్లినా జమేదారి కోయిలో, మేడలైన దాటినా జమేదారి కోయిలో, ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో, ఎడబోత ఉన్నదే జమేదారి కోయిలో, ఇక్కడికి దగ్గర జమేదారి కోయిలో, ఎడబోత ఉన్నదే జమేదారి కోయిలో. భార్యను భర్తలాడు తుమ్మెదియాలో ఎలో వాళ్ళు పోత ఉన్నారాడ తుమ్మెదియాలో. ఇక్కడికి దగ్గర తుమ్మెదియాలో ఎలో ఎన్నెల్లో, ఎడబోత ఉన్నరాడ తుమ్మెదియాలో.